ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును.
ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోవును.
పారిపోవు.
నీతిమంతులు
చాలు చాలు, ఈ మాట చాలా నాకు ఇష్టమండి. ఎవడు తరమకుండా,
దుష్టుడు పారిపోవును.
దుష్టుడు పారిపోవు.
మనం చాలాసార్లు మన నోరు ఉపయోగిస్తాం, మన కళ్ళు ఉపయోగిస్తాం, మన చేతులు ఉపయోగిస్తాం, మన కాళ్ళు ఉపయోగిస్తాం, ఏమండి మన జ్ఞానం ఉపయోగిస్తాం. లోక జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనం.
వెరితనం.
దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా అండి? దుష్టుడు మనల్ని పాడు చేయాలనుకున్నప్పుడు, దుష్టుడు మనల్ని పతనం చేయాలనుకున్నప్పుడు, దుష్టుడు మనల్ని నాశనం చేయాలనుకున్నప్పుడు తప్పించే శక్తి, వాడిని ఎల్లగొట్టే శక్తి దేవునికి ఉంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనం చాలాసార్లు ఏంటంటే మన ప్రయత్నాలు మనం చేస్తాం, మన ప్రయత్నాలన్నీ విఫలమైపోతాయి.
హల్లెలూయా.
దేవుని ప్రయత్నాలే సఫలమవుతాయి. దేవుడు ఆలోచన సదాకాలము నిలుస్తుంది.
ఆమేన్.
సర్వశక్తివంతుడు దేవుడు. మట్టిలోంచి మనిషిని చేసిన వాడు దేవుడు. సర్వ సృష్టిని సృష్టించిన వాడు దేవుడు. భూమిలో నుంచి అనేక వనరులను మనుషులకి ఇచ్చిన వాడు దేవుడు. ఈరోజు భూమిలో నుంచి కలిగినదే భూమిలో నుంచి వచ్చిన మనం తింటున్నాం, ఉంటున్నాం, ఏమంటే చలిస్తున్నాం, సంచరిస్తున్నాం, సమాజంలో జీవిస్తున్నాం.